అలాగే హరిరాయల్ గారు, ఇంతకుముందు తెలుగుదేశం పార్టీ కడపలో ఎలా ఉండింది పరిస్థితి?
సార్ యాంకర్ గారు, మీరు మంచి క్వశ్చన్ అడిగారండి. కడప జిల్లాలో టీడీపీ పరిస్థితి మాధవరెడ్డి రా మాధవరెడ్డి గారు రాకముందు, వచ్చిన తర్వాత అని రెండు విభాగాలుగా చేసి చూడాలి. నేను ఖచ్చితంగా చెప్తాను, మాధవరెడ్డి మేడం వచ్చి రాకముందు, మాధవరెడ్డి మేడం వచ్చిన తర్వాత టీడీపీ పార్టీ ఎలా ఉందనే దాని గురించి ఖచ్చితంగా మాట్లాడుకుందాం. మంచి క్వశ్చన్ వేశారు. ఎందుకురా అంటే కొన్ని పిచ్చి కుక్కలు, బురదలో దొల్లే పందులు ఆమెదో టీడీపీ పార్టీకి డ్యామేజ్ చేస్తామని చెప్పి మాట్లాడుతున్నారు. కానీ టీడీపీ పరిస్థితి మాధవరెడ్డి మాధవరెడ్డి గారు రాకముందు ఎలా ఉందో కనుక్కుందాం. ఈ మాధవరెడ్డి మేడం రాకముందు టీడీపీ పార్టీ అనేది వైసీపీ పార్టీకి ఒక B team, C P I, C P M, Janasena, ఒక టీడీపీ. కానీ కడప జిల్లాలో ఏ పార్టీ అధికారంలో ఉన్నా ఈ కడప జిల్లాకు మాత్రం రాజు జగన్మోహన్ రెడ్డి, అంతకుముందు రాజశేఖర రెడ్డి గారు. ఎందుకంటే కడప జిల్లా అంటే జగన్మోహన్ రెడ్డి అడ్డాలా ఉండేది. అలాంటిది ఒక్కసారిగా మాధవరెడ్డి మేడం ఎంట్రీతో కడప జిల్లాను రూపురేఖలు మార్చిన వ్యక్తి, అరే టీడీపీ పార్టీ కూడా బతుకుంది, ఇక్కడ టీడీపీ పార్టీ అనేది ఉందని చెప్పి డైరెక్ట్ అటాకింగ్ అటాకింగ్ ప్లేయర్ ఎవరున్నారంటే ఇంతవరకు మా పోతు మొగలు ఉన్నారు, పెద్ద పెద్దలు పోటు మొగలు ఉన్నారు. ఇంతవరకు పది సీట్లలో ఒక్క సీటు గెలిపించుకోలేకపోయారు. ఒక్క సీటు గెలిపించిన పెద్ద పెద్ద మహామహులు ఉన్నారు టీడీపీలో. అది ఇది చెప్తాను, మేము అన్ని సంవత్సరాలు సీనియర్, ఇన్ని సంవత్సరాలు సీనియర్ అని చెప్పి చెప్తారు. కానీ ఎవ్వరు కూడా ఒక్క సీటు కూడా గెలిపించుకోలేకపోయినారు. అది ఈ పోతు మొగల యొక్క గొప్పతనం. మళ్ళీ ఇప్పుడు ఆమె పైన విమర్శలు మాధవరెడ్డి గారి పైన. అలాంటిది ఆమె వచ్చిన తర్వాత రెడ్డప్ప గారు శ్రీనివాసరెడ్డి గారితో కలిసి దాదాపు పది సీట్లకు కానీ ఏడు సీట్లు గెలిపించారు. ఎందుకురా అంటే కడప జిల్లాలో ఇంతకుముందు ఏం చేశారంటే ఇప్పుడు ఆమెను వైసీపీ అన్నారు. ఇది మహా ఉలేగా ఉంది, అట్ట ఇట్ట కాదు, ఎంత తమాషా ఉంది, ఎంత హాస్యాస్పదంగా ఉందిరా అంటే ఆమె వైసీపీని డైరెక్ట్ అటాకింగ్ ప్లేయర్ చేసి మేయర్ను నిలదీసి ఒక పక్క ఎమ్మెల్యేతో అటాకింగ్ చేసి రోడ్ల మీదకి పోయి ఆమె డైరెక్ట్గా యుద్ధం ప్రకటించింది వైసీపీ మీద. ఆమె వైసీపీ అంట. సిగ్గుండాలి ఆ మాట మాట్లాడడానికి. కడుపుకు అన్నం తింటున్నారో లేకపోతే ఇంకోటి ఏదైనా తింటున్నారో నాకు అర్థం కావడం లేదు. అసలు టీడీపీ పార్టీ అనేది ఎప్పుడు కూడా లోపల అందరూ వైసీపీనే, బయటికి టీడీపీ పార్టీ. ఎందుకు అధికారంలోకి వచ్చి పనులు జరుపుకునేదానికి. అలాంటిది ఈడ ఆమె వచ్చిన తర్వాత రూపురేఖలు మార్చి టీడీపీ పార్టీ అనేది వాళ్ళ మీద డైరెక్ట్గా అట అటాకింగ్ ప్లేయర్స్ రకరకాల, ఇప్పుడు లక్ష్మణ్ అనుకో టెస్ట్ బ్యాటింగ్ ఆడతారు, అది వీరేంద్ర సెహ్వాగ్ అనుకో వచ్చినా హిట్టింగే, ప్రతి ఒక్క బాల్ హిట్టింగే. మాధవిరెడ్డి మేడం అనే వ్యక్తి ఈరోజు టీడీపీ కడప జిల్లాలో ఏడు సీట్లు గెలిచిందంటే ఒకే ఒక కారణం మాధవిరెడ్డి గారు, ఒకే ఒక్క లీడర్ మాధవిరెడ్డి గారు. ఒక ఆమెనే ఒక మాధవరెడ్డి అంటే శ్రీనివాసరెడ్డి అంటే ఒక ఆకాశంలో ఉన్న హరివిల్లు, ఒక నయాగర జలపాతం, ఒక ఒక బాబు గీసిన ఒక కావ్యం, బాబు అంటే గాంధీజీ గారు, బాపూజీ గీసిన ఒక కావ్యం, ఆమె అదేవిధంగా రవీంద్రనాథ్ ఠాగూర్ గీతాంజలి, ప్రజల కోసం ఆమె కోవెల హారతి. కోవెల హారతి అనేది ఎలా ఉంటుందంటే ప్రతి ఒక్క ప్రజలకు, ఇబ్బందులు ఉన్న ప్రజలకు ఒక ఆమె ఒక ఒక దానికి ఏమంటే ఆమె పరిష్కారం, ఏ సమస్య తగిన పరిష్కారం. అలాంటి వ్యక్తి కొన్ని ఆశయాలతో స్ఫూర్తితో వచ్చితే ఆమె ఆశయాలకు, ఆమె ఆమె యొక్క ఉద్దేశాలకు తూట్లు పొడసాలని చెప్పి కొందరు నాయకులు కొన్ని సో ఒకటే చెప్తున్నా మీ అందరికీ, మాధవరెడ్డి అని సింహం సింగిల్గా వస్తుంది, పందులే గుంపుగా వస్తాయి. మీరు ఎంతమంది వచ్చినా, మీరు రౌడీలతో వచ్చినా, గూండాలతో వచ్చినా, ఓ శ్రీనివాసరెడ్డి అనే వ్యక్తి ఉన్నాడు. ఆ మాస్టర్ బ్రెయిన్ శ్రీనివాసరెడ్డి ఉన్నాడు వెనకల, మాధవ రెడ్డప్ప శ్రీనివాసరెడ్డి గారు ఉన్నారు. ఆ మాస్టర్ బ్రెయిన్ మీరు ఏదో చేయాలనుకుంటే అతన్ని దెబ్బ కొడితే ఆ దెబ్బ కోలుకోవడానికి మీ ఎబ్బలు దాగిన ఉగ్గుపాలు బయటకు వస్తాయని చెప్పి తెలియజేస్తాను. జై హింద్, జై జన.